నమస్తే, welcome to studio four news. తూర్పు గోదావరి జిల్లా గోకవరం లక్ష్మీ సాయి జ్యువెలరీస్ అధినేత పట్నాల నాగేంద్ర గోకవరం ప్రభుత్వ ఆసుపత్రికి సుమారుగా నలభై వేల రూపాయలు ఖర్చు పెట్టి ఆర్ఓ వాటర్ ప్లాంట్ ను అందజేశారు. ప్రధాన వైద్యురాలు వనజ కుమారి రిబ్బన్ కట్ చేసి వాటర్ ప్లాంట్ ప్రారంభించారు. వాటర్ ప్లాంట్ ను బహుకరించిన నాగేంద్రను ప్రధాన వైద్యురాలు వనజ కుమారి శాలువ కప్పి ఘనంగా సత్కరించారు. ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు, వైద్య సిబ్బంది నాగేంద్రకు కృతజ్ఞత తెలిపారు. ఈ సందర్భంగా ప్రధాన వైద్యురాలు వనజ కుమారి, పట్నాల నాగేంద్ర మీడియాతో మాట్లాడారు.
కుమారినండి. ఇక్కడ గోకవరం సిహెచ్సిలో ప్రధాన వైద్యురాలుగా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. నాగేంద్ర గారని జ్యువెలరీ షాప్ ఓనరు మాకు ఒక ఆర్ఓ ప్లాంట్ ఇచ్చారు. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ వాటర్ అనేది ప్రతి క్షణము ప్రతి ఒక్కరికి అవసరం. అది కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే వాళ్ళకి దూరం నుంచి వస్తారు. మంచి వాటర్ ఇస్తే సగం వాటర్ వల్లే జబ్బులన్నీ కూడా నయమవుతాయి. ముందు వాటర్ మంచి వాటర్ ఇచ్చారనుకోండి, సగం సగం వ్యాధులన్నీ నివారించవచ్చు. ఈ రోజు ఇది ఇచ్చినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. ముందు కూడా కంబాల శ్రీనివాస్ గారు కూడా కొంచెం చైర్స్ అన్నీ ఇచ్చారండి. ఇంకా డోనార్స్ ఇచ్చి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ని ఇంకా అభివృద్ధి పరచాలి అని చెప్పి ఇంకా మేము కోరుకుంటున్నాము. ఇది ప్రజా ప్రజా వైద్యశాల కాబట్టి ప్రజలందరూ కూడా దీనికి ఒక చెయ్యి వేసి దీన్ని ఇంకా అభివృద్ధి చేయాలని నేను ఈ సందర్భంగా అడుగు అడుగుతున్నాను. నాగేంద్ర గారికి చాలా మెనీ మెనీ thanks అండి. ఈ సందర్భంగా హాస్పిటల్ తరఫున, గోకవరం తరఫున చాలా thanks చెప్తున్నానండి.
మాది ఇక్కడ బంగారు షాప్ పోలీస్ స్టేషన్ పక్కన. నాకు ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి ఈ ఆర్ఓ ప్లాంట్ ఇవ్వడం నాకు ఎంత ఆనందంగా ఆనందంగా ఉంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా సహకరించి మన గోకవరం ప్రభుత్వ ఆసుపత్రిని ఇంకా ఏదో ఒకటి ఇస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.